భైరవి ఫైల్స్ చెక్ చేస్తూ ఉంటే అనన్య ఆనంద భైరవి దగ్గరికి వెళ్ళి, అత్తయ్య గారు మీకోసం పాలు తీసుకొచ్చాను, మీకు పడుకునేటప్పుడు చిక్కటి పాలు తాగి పడుకునే అలవాటు కదా, ఇదిగోండి తీసుకోండి అని అనన్య ఆనందకు ఇస్తూ ఉంటే ఆనంద పాల గ్లాస్ తీసుకోబోతూ ఉండగా అనన్య పాల గ్లాస్ని కింద వదిలేస్తుంది. దాంతో పాల గ్లాస్ పగిలిపోయి పాలన్నీ కూడా పోతాయి. అయ్యయ్యో, చేయి జారి పాలన్నీ కింద పోయాయే అని అనన్య ఆనందతో అంటూ ఉంటుంది. చూసారా అత్తయ్య గారు, చేతి దాకా వచ్చిన పాలు నోటి దాకా రాకుండా నేలపాలైపోయాయి. మీరు అనుకున్న విధంగానే శరణ్య దర్శన్ల హనీమూన్ ప్లాన్ కూడా ఇలానే అవుతుంది. ఆకాశంలో చందమామని అందుకోవడం ఎలా కష్టమో దర్శన్ని శరణ్యను హనీమూన్కి పంపించడం కూడా అంతే కష్టం అని అనన్య చెప్తూ ఉంటుంది. ఓ కు దీని గురించి వివరంగా తెలియాలని పని మనిషి తీసుకురావాల్సిన పాలను నువ్వు తీసుకొచ్చావా అనన్య? బాగానే అర్థమైంది. పాల గ్లాస్ నీ చేతిలో ఉంది కాబట్టి ఒలికిపోయింది, చేతిలో ఉంటే ఎప్పటికీ చేయి జారదు. ఎలాంటిదైనా ఈ ఆనంద భైరవి దగ్గరకు వచ్చిన తర్వాత అది జాగ్రత్తగానే ఉంటుంది. ఇక వాళ్ళ హనీమూన్కి వస్తే అది ఆకాశంలో మూన అందుకోపోవడానికి వాళ్ళిద్దరూ కలిసి హనీమూన్కి వెళ్తారు. నీకులాగా వాళ్ళేమీ చేతి దాకా వచ్చింది చేజార్చుకునే రకాలు కాదు. నువ్వు దురదృష్టవంతురాలివి, అందుకే చేజార్చుకున్నావు అనన్య. వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి అగాధాలు లేకుండా వాళ్ళిద్దరూ ఒకటవుతారు. ఇద్దరు ఒకటైన ఆ మనసులను విడదీయటం నీ తరం కాదు. ఎందుకంటే ఈ ఆనంద భైరవి కొడుకు కోడలికి కవచంలా ఉంటుంది. వాళ్ళ కాపురాన్ని నువ్వు తాకాలి అంటే తాకాలి, దాటగలవా? నెవర్ నెవర్ అని ఆనంద భైరవి అనన్యకు చెప్తూ ఉంటుంది. చూద్దాంలేండి అత్తయ్య గారు అని అనన్య ఆనందతో అని, అంత సీన్ లేదులే ఈవిడికి, ఈవిడ మరి ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉంది అని మనసులో అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉంటే అనన్య చూసుకోకుండా పాల మీద కాలు వేసి జర్రును జారి పడబోతూ ఉంటే ఆనంద భైరవి గట్టిగా పట్టుకుంటుంది. చూసావా అనన్య, నువ్వు పారబోసిన పాలే నీ ప్రాణాలు తీయబోయాయి, అందుకే అంటారు చేసిన పాపాలు వదలవని అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. నచ్చని ఇంటి కోడలని నిన్నే కాపాడను, నచ్చిన కోడలు శరణ్యను కాపాడుకోలేనా? వాళ్ళ కాపురాన్ని తీర్చిదిద్దలేనా? వెళ్ళు వెళ్ళి తడి క్లాత్ తీసుకొచ్చి అంతా క్లీన్ చేయి అని ఆనంద భైరవి అనన్యకు చెప్తుంది. ఈవిడిని రెచ్చగొడదామని వస్తే ఈవిడేంటి రెచ్చగొడుతుంది అని అనన్య మనసులో అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దర్శన్ రూమ్లోకి వచ్చేసరికి శరణ్య లగేజ్ సర్దుతూ ఉంటుంది. ఇదేంటి ఇది లగేజ్ అంతా సర్దుతుంది? వదిన చెప్పినట్టుగా హనీమూన్కి అన్నీ లగేజ్ సర్దుతున్నట్టుంది, చిచి దీంతో హనీమూన్ ఏంటి అని దర్శన్ మనసులో అనుకుంటాడు. ఇక అప్పుడే దర్శన్ని శరణ్య చూసి ఏమండి వచ్చారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. రాలేదు, ఇది ఆత్మ అని దర్శన్ అంటాడు. ఇక శరణ్య దర్శన్ని ముట్టుకుని చూస్తూ ఉంటుంది. చీచి ఎందుకంటే అలా జోకులు చేస్తున్నారని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఏమండి మీ లగేజ్ అంతా సర్దేశాను అని శరణ్య చెప్తూ ఉంటే ఎందుకు ఇంట్లో నుంచి బయటికి గెంటేయడానికా అని చెప్పి దర్శన్ అంటాడు. ఏంటండి జోకులు మీరు చేస్తారు, మళ్ళీ జోకునని నవ్వుతుంటే మీరు మాత్రం మొహం సీరియస్గా పెట్టుకుంటారు. అత్తయ్య గారు చెప్పారు ఇద్దరం హనీమూన్కి వెళ్తున్నామంట, లగేజ్ అంతా సర్దేస్తున్నాను, ఇంకా మీవేమైనా ఉంటే చెప్పండి, అన్నిటినీ సర్దేస్తాను అని శరణ్య దర్శన్కి చెప్తూ ఉంటుంది. ఏమండి జాకెట్ చూడండి చాలా బాగుంది అని చెప్పి శరణ్య దర్శన్కి చెప్తూ ఉంటుంది. దీన్ని కూడా పెట్టమంటారా అని శరణ్య దర్శన్ని అడుగుతూ ఉంటే దర్శన్ కోపంగా బట్టలన్నీ కూడా విసిరేస్తూ, నీకేమైనా పిచ్చి పిచ్చిగా ఉందా, నీతో హనీమూన్ ఏంటి, నీతో రూమ్ షేర్ చేసుకుంటుంటే ఒళ్ళంతా కంపరంగా ఉంది, అలాంటిది నీతో కలిసి హనీమూన్కా, ఎన్ని కోరికలు ఎన్ని వ్యామోహాలతో బతుకుతున్నావు నువ్వు అని దర్శన్ శరణ్యను తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదేంటి ఈయనపై ఇలా కోప్పడ్డారు, అత్తయ్య చెప్పింది కదా చెప్పింది అని శరణ్య బాధపడుతూ, చిచి కోప్పడింది భర్తే కదా, భర్త పై కోప్పడితే దాన్ని సీరియస్గా తీసుకోకూడదు, భర్త ప్రేమను మాత్రమే సీరియస్గా తీసుకోవాలి. అయినా అత్తయ్య గారు ఆయన ఒప్పిస్తా అన్నారు, అత్తయ్య గారు ఆయన ఒప్పిస్తారులే అని శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది, అందరూ కూడా టిఫిన్ చేయడానికి కూర్చుంటారు. ఇక అప్పుడు ఆనంద భైరవి దర్శన్ రాలేదేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దర్శన్ నాన్న దర్శన్ టిఫిన్ చేద్దురా అని ఆనంద భైరవి పిలుస్తూ ఉంటుంది. దర్శన్ మెల్లగా కిందకు వస్తూ ఉంటాడు. ఆనంద భైరవి అత్తయ్య హనీమూన్ గురించి దర్శన్కి చెప్పడం కోసం బాగానే ప్లాన్ చేసినట్టుందే, ఇప్పుడు దర్శన్ ఉన్న మూడు చూస్తుంటే హనీమూన్కి ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోడు. చెప్పండి ఆనందత్తయ్య చెప్పండి, దర్శన్ మీ పరువు ఎలా తీస్తాడో మీరే చూద్దురు గాని అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక దర్శన్ వచ్చి కూర్చోగానే శరణ్య దర్శన్కి టిఫిన్ వడ్డించు అని చెప్పి ఆనంద భైరవి చెప్తుంది. శరణ్య దర్శన్కి ఇడ్లీ పెట్టగానే అల్లం చట్నీ కూడా వెయ్యి అని చెప్పి ఆనంద భైరవి చెప్తుంది. శరణ్య అల్లం చట్నీ వేయబోతూ ఉంటే వద్దు అని చెప్పి దర్శన్ చెప్తాడు. అదేంటి నాన్న అల్లం చట్నీ అంటే నీకు ఇష్టం కదా తిను అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. రుచిగా లేదు వద్దు అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. రుచే కాదు అల్లం చట్నీ ఆరోగ్యానికి కూడా మంచిది, వేసుకో నాన్న అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు దర్శన్ అల్లం చట్నీ వేయించుకుంటాడు. దర్శన్ అల్లం చట్నీ చాలా రుచిగా ఉంది తిను అని కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. అమ్మ ఎంత కన్విన్స్ చేయాలని చూసినా కూడా కన్విన్స్ అవ్వకూడదు, హనీమూన్కి ఒప్పుకోకూడదు అని దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు ఆనంద భైరవి ఏమండి స్టాకు అక్కడి నుంచి స్టార్ట్ అయిందంట అని చెప్పి అడుగుతూ ఉంటుంది. వస్తుందంట ఆనంద అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. నాన్న రోహిత్ స్టాక్ అంతా కూడా గోడానికి పంపించే బాధ్యత నీది అని ఆనంద భైరవి చెప్తూ ఉంటే సరే పిన్ని అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు. ఇదేంటి ఆనంద భైరవి హనీమూన్ గురించి దర్శన్తో మాట్లాడుతుంది అనుకుంటే ఏంటో స్టాక్ అంటారు, గోడాన్ అంటారు, అల్లం చట్నీ అంటారు, కొబ్బరి చట్నీలు అంటారు అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. నాన్న దర్శన్ మెన్స్ వేర్ గురించి నువ్వే సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది, దాని గురించి కాస్త ఆలోచించు అని ఆనంద భైరవి చెప్తూ ఉంటే సరే అమ్మా అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక దర్శన్ టిఫిన్ చేసి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్తాడు. అనన్య మాత్రం ఇదేంటి ఆనంద భైరవి హనీమూన్ గురించి దర్శన్కి చెప్పలేదు అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు ఆనంద భైరవి అనన్య దగ్గరకు వచ్చి, అనన్య దర్శన్కి హనీమూన్ గురించి చెప్పలేదేంటా అని ఆలోచిస్తున్నావా?
ఆవగింజంత బ్రెయిన్తో ఆనంద భైరవికి ఎప్పుడు అవమానం జరుగుతుందా అని ఎదురు చూస్తున్నావా? దర్శన్కి హనీమూన్ గురించి చెప్పగానే అందరి ముందు దర్శన్ తిట్టి అవమానిస్తాడు అనుకున్నావా? చూడు అనన్య, రాత్రి నువ్వు దర్శన్తో హనీమూన్ గురించి మాట్లాడిందంతా కూడా విన్నాను. నువ్వు దర్శన్కి ఎక్కించినవన్నీ కూడా విన్నాను. అనువుగాని సమయంలో కూడా మాట్లాడను అనన్య, సమయం చూసుకుని మాట్లాడతాను. నువ్వు ఎన్ని ప్లాన్లు చేసినా నీ ప్లాన్లన్నీ నేలకు పడిపోవడమే తప్ప ఎలాంటి ఉపయోగం ఉండదు. చూస్తూ ఉండు, నువ్వు ఇలానే టెన్షన్ పడుతూ ఉండాలి అని ఆనంద భైరవి అనన్యకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అనన్య చ అని చిరాకు పడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదంతా కూడా శరణ్య దూరం నుంచి చూస్తూ ఉంటుంది. ఇందుకనే అత్తయ్య గారు హనీమూన్ గురించి ఆయనతో మాట్లాడలేదన్నమాట అని శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు కాంచన ఒళ్ళంతా దురదతో గీరుకుంటూ ఉంటుంది. ఈ దురద ఎక్కడ తగులుకుందిరా బాబు, ఉండటానికి గూడు దొరికింది కానీ ఆలోచించకుండా అనవసరమైన విషయాల్లో తలదూర్చితే ఇలానే గీరుకోవాల్సి వస్తుందేమో అని కాంచన మనసులో అనుకుంటూ ఒళ్ళంతా కూడా గీరుకుంటూ ఉంటుంది. ఇప్పుడే విశ్వనాథం వస్తాడు. ఏంది విశ్వనాథం ఇలా వచ్చావని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. నీ కూతురు కాపురం ఎలా ఉందో చూసిపోవడానికి వచ్చావని చెప్పి కాంచన అడుగుతూ ఉంటే, నువ్వు ఇక్కడ ఉండగా కూతురు కాపురం ఎలా ఉంటుందో తెలుసులే అని విశ్వనాథం అంటాడు. ఏంటి విశ్వనాథం అలా మాట్లాడుతున్నావు?
ఇది నీకే వియ్యంకుల ఇల్లు కాదు, కూతురు కూడా ఇంటికి పెద్ద కోడలు కూడా వియ్యంకులే అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఇంట్లో నీకంటే దే పెద్ద చెయ్యి విశ్వనాథం అని కాంచన చెప్తూ ఉంటుంది. పెద్ద చెయ్యి కాదు కావాల్సింది, బుద్ధి మంచిగా ఉండాలి. నిన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేయడానికే వచ్చాను కాంచన అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. ఏంటి ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తావా అని కాంచన విశ్వనాథాన్ని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే కాంచన భర్త కాంచన ఫోటో పట్టుకుని ఆనంద భైరవి ఇంటి ముందు నుంచుని వాచ్మెన్ని ఏమయ్యా భార్యను చూసావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. తాగుబోతు చచ్చినోడా పోరా అని చెప్పి వాచ్మెన్ నెట్టేస్తూ ఉంటాడు. ఉండవయ్యా మొగుడా, పెళ్ళాం ఫోటో చూసి పెళ్ళాన్ని ఈ సిటీలో ఎక్కడైనా చూసావో లేదో చెప్పు అని చెప్పి కాంచన భర్త కాంచన ఫోటోని వాచ్మెన్కి చూపిస్తూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.